కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పి.మల్లవరం జంక్షన్లో జాతీయ రహదారి చెంతనే వేంచేసి ఉన్న శ్రీ సదాశివ నిలయంలో పార్వతీ పరమేశ్వరుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. యానంకు చెందిన సలాది రామానాయుడు రెండేళ్ల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా అర్చకులు ఆకొండి వ్యాసమూర్తి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామానాయుడు మాట్లాడుతూ శివాలయం నిర్మించాలనే లక్ష్యంతో ఈ నిర్మాణం చేపట్టినట్లు తెలిపారు. ఈ సందర్భంగా అనేక మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని పూజలు చేస్తున్నారన్నారు. కార్యక్రమం అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ప్రధానంగా ఫస్ట్ దొరికినటువంటిది శివుడు అదే అండి.
అది మామూలుగా వాయిస్ తీసుకున్నప్పుడు చెప్తారు కానీ మామూలు ముందు విజువల్స్
నేత్రం శూలం వజ్రం చ ఖడ్గం వరసుమభరతం దక్షభాగే మహంతము నాగం వాసం చ కంఠాం ప్రణయమతో సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఇది
పర్లేదు, అలా ఉంచండి. మీరు
ఎలా వచ్చింది? మీ జోడ మీ జోడ
మెయిన్
నేను ఎలా ఉంటాను లేకపోతే
కొంచెం దగ్గర ఉండండి సార్.
ఏమండి బాబు పెద్దవారు
నమస్కారం అండి.
మీ సదా మీ సేవలో.
బాబు చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్ ఫ్రెంచ్ కాదు, ఇప్పుడు ఇందులోకి వచ్చారు. మన ఇప్పుడు ఎలక్షన్ అన్నీ ఆయన ఆయన.
ప్రసాదం పెట్టామా లేదా? చాలు చాలు.
అక్కడ అక్కడ వద్దు, ఇక్కడ వేసి మళ్ళీ అక్కడ వేసాము. పన్నెండు పదిహేను బూట్లు.
రామన్నాయుడు,
Highly qualified, P H D degree ఉంది నా దగ్గర. తర్వాత నేను ఇతర దేశాల్లో చాలా కాలం పనిచేశాను. అక్కడ తెలుగు కళా సమితి స్థాపించి తర్వాత అక్కడ నాలుగు సంవత్సరాలు తెలుగు వాళ్ళందరూ కూడా ప్రెసిడెంట్గా చేశాను. తర్వాత నా యొక్క క్యారెక్టర్ విధానం చూసి All India Indian Cultural Centre అని ఉందండి, దాంట్లో కూడా నన్ను ఎగ్జిక్యూటివ్ మెంబర్గా చేర్చుకుని అక్కడ నాలుగు సంవత్సరాలు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే నా దగ్గర పబ్లిక్ సర్వీస్ ఉందండి చాలా మట్టుకు. తర్వాత ఇక్కడ వచ్చిన తర్వాత నాకు శివుడు అంటే మా ఇంటి కుటుంబానికే ఆరాధ దైవం. అందువల్ల శివాలయం కట్టాలని మా అమ్మాయిలు మా చెప్పినట్టు చాలా కాలం నుంచి ఉందండి. కానీ యానంలో కడదామంటే నేను చెప్పిన సంబంధం అది కాస్ట్లీ అయిపోతుంది, ఎవరన్నా రేపు అన్నట్టు దేవస్థానాలు తీసుకుంటే కోట్లు విలువ ఉండదు అని ఆలోచిస్తున్నప్పటికీ స్థలం అమ్మకానికి వస్తే అప్పుడు పరిశీలించండి, ఆ విధానం చూడండి,
అయినా చేయడానికి చూసేవారు ఆయన. అక్కడ కట్టాలని చాలా ప్రయత్నాలు అయితే చేశారు, అయ్యేది కాదు. చెప్పండి మెయిన్ రెండు సార్లు, రెండు టూ టైమ్స్.
అది ఏది కాదండి. తర్వాత తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన యజమాని రెడ్డి గారు ఆయన మాట్లాడుకున్నాం అంతే అండి. వెళ్ళి రిజిస్టర్ తీస్తే తలరా తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేయించాడు, డబ్బులు ఇవ్వకుండా. అదేమిటండి మీకు డబ్బులు ఇవ్వలేదు, మాట్లాడలేదంటే మీరు ఎక్కడ పోతున్నారండి, అన్నీ సక్సెస్, ఆటంకాలు ఏమీ లేవు, ప్రజలందరూ కూడా చాలా గొప్పగా ఉన్నారు. ఒక రోజున ఇది కూడా చెప్పాలి, ఒక రోజున బ్రాహ్మడు వచ్చారండి. అప్పుడు జరుగుతుంది ఇది, ఏమండి మీరే కదా యజమాని ఇక్కడ చేస్తున్నారు, అవునా, మరి మీరు ఇంత ముందు ముందు డబ్బు వస్తుంది ఏం చేస్తానని. నేను అప్పటి వరకు నా మనసులో డబ్బు వస్తుంది ఏం చేయాలన్న కోరిక పెట్టుకోలేదు. ఏమండి భగవంతుడు నాకు డబ్బు ఇచ్చాడు కాబట్టి ఇంత దరిదాపు కోటి రూపాయలు పెట్టి శివాలయం కట్టించాను, వచ్చిన డబ్బుని ప్రజలకి ట్రస్టీగా పెట్టి వాళ్ళు ఎలా చెప్తే అలాగా చేస్తా అని చెప్పానండి. ఆయన సదాస్త వెళ్ళిపోయాడు. అలా ఆయన మళ్ళీ కనపడలేదు. అది మరి అది దైవ నిర్ణయం ఎవరి చేత వచ్చిందో లేదు. ఈ విధంగా రోజు రోజుకి వృద్ధి వెళ్తుందండి. ఈ ఊరి ప్రజలు కూడా మేము పాంచాలరావు అంటే స్నానాలు చేసి రావడానికి బట్టలు విప్పుకోవడానికి చేయించుకుంటా ఉన్నారు. అంతా సర్వీస్ ఇచ్చండి. ఈ రోజున మీతో అందరితోటి విలేకరులుగా వచ్చి మీ సమయాన్ని మాకు కేటాయించి వచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. మీరందరూ కూడా భోజనం చేసి
అందరూ కూడా భోజనం చేసి వెళ్ళండి. ఎక్కువ అయితే అన్ని కార్యక్రమాలు నాన్నగారు చేయిస్తున్నారు. ఆ శివరాత్రి అలా పర్వదినాలు అవి వచ్చినప్పుడు చేయడం అది. మరి సనాతన ధర్మాన్ని ప్రచారంలోకి రా తీసుకురావాలంటే హిందుత్వాన్ని ఫాలో అవుతూ వాటి యొక్క రిచువల్స్ చేయడమే కదా. ఆయన పరిధిలో అయితే ఆయన చేస్తున్నారు.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది ఇది కట్టడం ద్వారా ఆయన ఆపర్చునిటీ క్రియేట్ చేశారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల గుడి లేదు, ఎవరికన్నా ఆ, భగవంతుని పూజించుకోవాలన్నా చాలా దూరం అయ్యేది. ఇప్పుడు పి మల్లవరానికి ఇదంతా చాలా దగ్గర అయింది. అలా గుడి దగ్గర ఉంటే వాళ్ళు ఆటోమేటిక్ గా సనాతన ధర్మానికి దగ్గర అవుతారు.
తర్వాత lokesh గారు కూడా ఇక్కడ ఆగి దర్శనం చేస్తున్నారు. తర్వాత ఇంకొక ఆయన మినిస్టర్ గారు, ఎక్స్ మినిస్టర్ అండి, పేరు నాకు జ్ఞాపకం లేదు, ఆయన వచ్చి ఆగి చాలా బాగుందని మెచ్చుకున్నారు. ఇలాగా నేను నేను లేనప్పుడు కూడా చాలామంది ఆగి దండం పెట్టుకుంటున్నారు. అందరూ కూడా సుఖంగా హాయిగా ఉన్నారు. అదే మనకి కావాలి.
ప్రతి ఒక్కళ్ళు
వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయని చెప్తున్నారండి వచ్చి. ఆ అమ్మాయికి పెళ్ళి అవడం అండి, మళ్ళీ ప్రెగ్నెంట్ కోసం పూజ చేయించుకుందండి, అది కూడా నెరవేరిందని చెప్పిందండి. అలా చాలా మంది సంబంధాలు కూడా కుదిరాయని చెప్పారండి మ్యారేజ్ విషయంలోని. ఏది కోరుకుంటే అది అవుతుందండి వాళ్ళకి ఒక మాటలోని.
ఈ- ఈవిడ ఇక్కడ
మీరు ఎప్పటి నుంచి ఉంటారండి ఇక్కడ?
ఇక్కడ రెండు పూర్తి మూడు వచ్చిందండి.
ఈవిడ ఇక్కడ ఉండి ఆలయాన్ని చూసుకుంటూ ఉంటారు అనమాట. రోజు ఇక్కడే ఉంటారు ఆవిడ. సో వచ్చే భక్తులందరితోనూ ఈవిడతో ఇంటరాక్ట్ అవుతుంటారు అనమాట.
ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ రాయడానికి పిల్లలు ట్రైనింగ్ వెళ్ళడానికి వెళ్తుంటాను తనే. చెప్పు, ఎవరో నాకే పరిచయం చేశారు అమ్మాయి వరకు.
అదండి జాబ్ కోసం వస్తారండి, వాళ్ళకి జాబు వస్తుందని చెప్పారండి. అలా చదువుకుంటే వాళ్ళు పాస్ అవ్వాలని వస్తున్నారండి, వాళ్ళు పాస్ అయ్యానని చెప్తారండి. మ్యారేజ్ అవ్విందని చెప్తున్నారండి, కుదిరినాయండి. మళ్ళీ వచ్చే నెల పెళ్ళి అని కూడా చెప్పిన వాళ్ళు ఉన్నారండి.
ఇక్కడికి వచ్చి చాలా మంది మొక్కుకుంటారు. మొక్కుకున్న తర్వాత కోరిక తీరిన తర్వాత మళ్ళీ మీతో చెప్తారు మొక్కు తీరిన తర్వాత.
ఆ మొక్కు మొక్కులు తీరుతాయండి. అదండి.
అందరికీ నమస్కారం. ఈ రోజు ఇక్కడ శివపార్వతుల విగ్రహాల్ని ఆవిష్కరించడం జరిగిందనమాట. ఈ గుడి అయితే గత రెండు మూడు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా ఉంది. అయితే రోడ్డు మీదకి శివాలయం అని తెలియట్లేదు, ఏదో ఒక ఆశ్రమం అనుకుంటున్నాం అని అన్నారట. సో అలాగా అందుకని రోడ్డు మీదకి కూడా శివాలయం అని తెలిసేలాగా శివపార్వతుల విగ్రహాలు రోడ్డు మీదకి కనిపించేలాగా ప్ర ప్రతిష్ఠించారనమాట. ఈ రోజు ఆ ఆవిష్కరణ జరిగింది. దాని సందర్భంగా భక్తులందరినీ ఆ కి తెలియజేయడం అయింది. సో ఇక్కడ అన్నప్రసాదాలు జరుగుతున్నాయి ఈ రోజు. ఆ మొదటి నుంచి అనుకుంటున్నప్పటికీ ఈ రూపంలో ఇక్కడ ఈ క్షేత్రంలో ఈ అవకాశం కలిగింది మా నాన్నగారికి. చాలా కాలం నుంచి టెంపుల్ కట్టాలని అనుకున్నారు, కానీ అది ఆ- ఆయన అనుకున్న ప్లేస్ లో అవ్వ అవుతూ ఉండేది కాదనమాట. విఘ్నాలు రా వస్తున్నాయి, ఎందుకో తెలియలేదు. ఈ ప్రదేశాన్ని కనుక్కున్న వెంటనే ఆ ఆ ఆలోచన రావడం, ఇంకా కట్టాలని అనుకొని ఆ నిర్మించడం జరిగిందనమాట. ఇక్కడ మహాశివరాత్రి లాంటి పర్వదినాలు అవన్నీ బాగా చే- చేస్తారు ఇక్కడ. అలాగే ఆ భక్తులు ఆ, రోజు రోజు వచ్చే వాళ్ళు వాళ్ళకి అనుకున్నవన్నీ అవుతున్నాయని ఇక్కడ ఒక ఆవిడ పని చేస్తూ రోజు ఆ, ఈ ఆలయాన్ని చూసుకుంటూ ఉంటారనమాట. ఆవిడతో చెప్తుంటారట, నేను మాకు పెళ్లి అవ్వాలని అనుకున్నా అనుకున్నాము, అది అయిందమ్మా అని పత్రిక, అదే పెళ్లి పత్రిక అది తెచ్చి ఇవ్వడం అది జరుగుతుందట.
మనసులో కోరికలన్నీ, సంకల్పాలన్నీ సిద్ధిస్తున్నాయి. అలాగే పిల్లలు కలుగుతున్నారు ఆ అని వింటున్నాము. చాలా సంతోషంగా ఉంది. శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. అలాగా దేవుడి దగ్గరికి వచ్చి ఒక్కసారి మనం మనసారా ప్రార్థిస్తే చాలు, ఆ కరుణ తప్పకుండా అందరికీ దొరుకుతుంది. ఇక్కడ పి మల్లవరం గ్రామం దగ్గర ఉంది అన్నమాట. సో గ్రామస్తులు వస్తూ ఉంటారు. అలాగే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరికీ కూడా హైవే మీద ఉంది కాబట్టి పక్కనే అన్నమాట. ఆ, అందరూ వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. ఆ ఇది మాకు చాలా సంతోషంగా ఉంది, మా నాన్నగారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాలు జరగడం. అండ్ మేము వచ్చినప్పుడల్లా మాకు ఇలా ఆ, పూజల్లో.